చూపిచ్చా చూపిచ్చు నాకు చూపిస్తే ఇప్పుడు దా తెలుసుకోవాలా నాకు చూపిస్తున్నాం సే గారు నీ టీజీ కంటే పెద్ద ఫోటోకాల్ అది నీ డిసి కంటే నీ సిఎస్ కంటే పెద్ద ఫోటోకాల్ అది చూపించో చూపించు రాను నువ్వు అంటే ఎంత మెత్తగా మాట్లాడుతున్నావు నీ ఇష్టం నా అందరూ అంటున్నాను ఏందే నేను చాలా మెత్తగా మాట్లాడా చాలా గౌరవం అయ్యింది ఉంటో నా తాడు చూపించి నా తాస్తూ చూపించో నా ద నేను రాత్రి బయలుదేరను నేను స్టేషన్లో పడుకుంటా నీ ఇష్టం చెత్త వేసుకుని హాపెత్రులా పెట్టుకొని చేస్తున్నాను హాపెత్రంలా రాయ్ విజయ తీసుకురా చేత నాకే నువ్వు చేత నా కార్యకర్తలు అరెస్ట్ చేస్తే నేను స్టేషన్ గుణ పెట్టా ఇంటికి రాదు నువ్వేం చెప్పా కింద సాయంత్రం తొమ్మిది గంటలకు పెడతాను కోర్టుకి ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు నువ్వు రాత్రి పన్నెండు అయ్యింది వద్దు సిఈ గారు నేను తెలుసుకుంటున్నా నీ ఎస్పీ గారిని రమ్మను నీ డిసి గారిని రమ్మను నేను రమ్మను ఎస్ఎస్ కొడుకుండా దుర్మార్గంగా మా ఓట్లు తొలగిస్తుంటే మా కార్యకర్తలు కంప్లైంట్ చేస్తే నీకు దమ్ములు కేసు రిజిస్టర్ చేయలేను మామిడి కేసు పెడతాను కేసు పెట్టు సీ ఏం తిట్టాడు నిన్ను నేను తిట్టాడు నిన్ను ఏట్టాడు సిట్టాడు కేసు పెట్టు పెట్టు కేసు

సిఎస్ కంటే డీజీ కంటే నా ఫోటో కాదు ఎక్కువ ఏం తిట్టావు నువ్వు వాళ్ళు ఎవరు పోరు ఇక్కడే ఉంటావు నీ చాతనం చేసుకో నీ చాత్రం చేసుకో ఏమండి నేను మాట్లాడు రాంగా రెండు సార్లు వచ్చే స్టేషన్కి ఎనిమిది ఎనిమిది గంటలు పోలీస్ స్టేషన్ పెడతానని చెప్పి ఏం తిట్టాడు నిన్ను ఏం కులం పేరు తిట్టాడు ఎవరు తిట్టాడు సిఇ తిట్టాడు అంతే కదా పెట్టి చూస్తా చాలా పద్ధతి కూడా చాలా పద్ధతి చేయగలరు మా కార్యకర్తని కులం పేరుతో వాళ్ళు తిడతారు ఎవరు వాళ్ళు వచ్చిన వాళ్ళు అడిగాడు కులం వాళ్ళ సర్వేకి వచ్చిన వాళ్ళు నువ్వెవరు రాని అడిగాడు ఏం చెప్పావు నువ్వేం చెప్పావు నువ్వేం చెప్పావు నిన్న నిన్నేమో అడిగాడు నువ్వేం చెప్పావు నువ్వేం చెప్పావు వాడు ఏం చెప్పాడు నేను

ఒత్తులు పెడతా అని చెప్పి నువ్వు పమ్మని చెప్పి నీ ఇష్టం వచ్చేటట్టు లెవెన్ తరలి పెట్టుకుంటా నువ్వు స్టేషన్ లో స్టేషన్ మీద ఇచ్చు సెవెన్ ఇయర్స్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది నువ్వు పొరపాటు చేస్తున్నావు ఎవడైతే కంప్లైంట్ ఇచ్చాడో వాళ్ళ కేసు పెట్టం పో చూస్తాం చూద్దాం చూద్దాం పెట్టుకోండి సీరియల్ తోటి ఇబ్బంది లేదు చేతగా అన్న కొడుకులు ఉంటారు చేతగా అన్నవాళ్ళు ఎమ్మెల్యేలు వాళ్ళతో పెట్టుకోండి మాతో పెట్టుకునేదే నేను స్టేషన్కి వచ్చా మర్యాదగా మాట్లాడా రెండు కేసులు వద్దని డిఎస్పీ గారికి చెప్పా ఫస్ట్ ప్రయారిటీ సెకండ్ ప్రయారిటీ రాత్రి వదలం అన్న నీ కాడికి వచ్చావు నువ్వేం చెప్తున్నావు కోర్టు పెడతానని చెప్పావు పెట్టావు కోర్టు కోర్టు ఎందుకు పెట్టా కోర్టు ఇప్పుడు పెట్టుకోవచ్చు పెట్టు మెడికల్ కోర్టు పెట్టు నేను వస్తా మెడికల్ కే

ఏమండి నాకు చేతగా అడుగుతా అర్థం కొట్లా పెట్టు కొట్టు పెట్టు పెట్టు కొట్టు పెట్టు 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 కొట్టు పెట్టు విష్ణు నువ్వు మొత్తం రికార్డ్ చేసుకో నేను మాట్లాడే ప్రతి మాట కార్డు కావాలా ఎలక్షన్ కమిషన్ పోవాలా ఎలక్షన్ కమిషన్ పోవాలా కోర్టు పోవాలా కోర్టు పెట్టుకోవాలి కోర్టు ఉంది ఇండియన్ సుప్రీం కాదు పోలీసు పీపుల్ రక్షణ ఇవ్వాలా వీళ్ళు పీపుల్స్ రక్షణ ఇవ్వడం అధికార పార్టీ ఏజెంట్ లాగా పనిచేస్తున్నారు వీళ్ళు అందరు కాదులే అందరు కాదు ఓన్లీ స్టే నరసింహరావు ఓన్లీ స్టే నరసింహరావు ఓన్లీ స్టే నరసింహరావు అధికార పార్టీ ఏజెంట్